హాయ్ అండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇది ఏంటబ్బా ఎంత కలర్ఫుల్గా ఉందని చూస్తున్నారా? ఏమీ కాదండి, దీన్ని మిల్క్ కస్టర్డ్ అంటారు. అంటే పాలతోనే చేసుకోవచ్చండి మనం. దీని అయితే ఇంట్లోనే చేసుకోవచ్చు. అదే బయట కొనుక్కు తినాలంటే 200 నుంచి 300 దాకా ఉండొచ్చు ఒక గ్లాస్ అయితేనే. అదే మన ఇంట్లో 1 లీటర్ పాలతో దీన్ని ఈజీగా చేసుకోవచ్చండి. 1 లీటర్ గేదె పాలు తీసుకుని స్టవ్ వెలిగించుకుని పాన్లో పోసుకుని మరిగించుకోవాలండి. ఇలా పాలు మరుగుతున్న తర్వాత సరిపడినంత పంచదార, అంటే మీ టేస్ట్ తగ్గట్టు మీరు ఎంత చక్కెర వేసుకుంటే అంత పంచదార వేసుకుని తర్వాత అగరగర్ అని ఈ పౌడర్ ఆన్లైన్లో దొరుకుతుందండి. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకుంటే ఈ పౌడర్ దొరుకుతుంది. దీన్ని అగరగర్ అంటారు. ఇది ఒక 2 స్పూన్లు పాలల్లో వేసుకుని పాలు కలుపుతూ ఉండాలండి. అలాగా ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు పాలు దగ్గర పడుతుందండి, చిక్కపడతాయి. చూస్తున్నారు కదా, ఇలా చిక్కబడిన తర్వాత పాలు కొంచెం విరిగినట్టుగా ఉంటాయండి. ఇలా విరిగినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్క తీసేసుకోవాలండి. తీసేసుకుని బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకున్న తర్వాత మళ్ళీ వేరొక గిన్నెలో గ్యాస్ మీద కొద్దిగా 2 కప్పులు వాటర్ పెట్టుకుని వాటర్ మరిగేటప్పుడు జెల్లీ క్లస్టర్ పౌడర్ అని ఇది కూడా బయట దొరుకుతుందండి. మీకు ఇది అవైలబుల్గా లేకపోతే మన ఇంట్లో సగ్గుబియ్యం ఉంటాయి కదండి, సగ్గుబియ్యం పిండి ఆడేసుకుని ఆ పిండిని ఇలా వాటర్లో పోసుకుని కొద్దిగా ఫుడ్ కలర్ ఉంటే వేసుకుని కూడా చేసుకోవచ్చండి. తర్వాత ఈ పాలని ముందుగా కాచి పెట్టినాం కదా, పాలని ఇలా గ్లాసులో వేసేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెడితే ఇవి జున్ను ముక్కలాగా గట్టిగా అవుతాయండి పాలు. ఇలా గ్లాసుల్లో వేసేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ జెల్లీ ఉంది కదండి, ఈ జెల్లీ వాటర్ని దాంట్లో ఒక 2 స్పూన్లు సబ్జా గింజలు ముందుగా నానబెట్టేసుకుని ఈ జెల్లీ వాటర్లో వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఈ గ్లాసుల్లో వేసుకున్న పాలు గడ్డ కడతాయి కదండి, ఇలా గడ్డ కట్టిన తర్వాత దానిపైన మళ్ళీ జెల్లీ వాటర్ని ఇలా పోసుకోవాలి. 3 గ్లాసులు కూడా ఇలా వేసేసుకుని ఒక అరగంట బయట కానీ లేకపోతే ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుని తిన్నట్టయితే చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. పిల్లలకి వేసవికాలంలో బాడీ కూల్ అవ్వడానికి, పెద్దవాళ్ళకి అలాంటి వాళ్ళకి బాగా పనికొస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఒకసారి తింటే మళ్ళీ కావాలనుకుంటారు. అలాగే మా వీడియోని ముందుగా చూస్తుంటే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోని లైక్ చేయండి, మమ్మల్ని ఫాలో చేయండి, మా వీడియో షేర్ చేయండి. Thank you for watching.